Alampur Shri Jogulamba ఆలయం శక్తిపీఠం. శక్తికి ప్రతిరూపమైన అమ్మవారి రూపాలు అనేకం. ఆదిశక్తిగా, పరాశక్తిగా, జగన్మాతగా, లోకేశ్వరిగా విభిన్న రూపాల్లో పూజలందుకునే ఆ తల్లి మహాశక్తి స్వరూపిణి. శక్తికి రూపమైన ఆ తల్లి కొలువైన పరమ పవిత్ర దివ్యధామాలు అష్టాదశ శక్తి పీఠాలు. మహామహిమాన్వితమైన ఆ శక్తి పీఠాల్లో ఒకటి మహబూబ్ నగర్ జిల్లాలోని alampur jogulamba. ఇక్కడ కొలువైన అమ్మవారు భక్తులకు దర్శనం ఇస్తుంటారు. ఈ గ్రామం పేరు హలంపుర, హతంపురంగా ఉండగా కాలక్రమంలో alampur పేరు వచ్చింది. విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని పద్దెనిమిది ఖండాలుగా విభజించాడట. ఆ పద్దెనిమిది భాగాలు వేర్వేరు ప్రాంతాల్లో పడ్డాయని, వాటిని ఆది శంకరాచార్యులు పద్దెనిమిది పీఠాలుగా గుర్తించి ప్రాణప్రతిష్ఠ చేశాడని చెబుతారు. ఇందులో దంత పంక్తి భాగం అలంపూర్లో పడ్డట్లు, దాంతో ఇక్కడ జోగులమ్మ వారు వెలసినట్లు పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఉత్తర భారతంలోని కాశీ విశ్వేశ్వరుని దర్శిస్తే ఎంతటి పుణ్యఫలం దక్కుతుందో, అలంపూర్లోని బాలబ్రహ్మేశ్వరుణ్ణి దర్శించినా అంతే మహాపుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాశీలో అరవై నాలుగు స్నాన ఘట్టాలు మణికర్ణిక ఉండగా అలంపూర్లో అరవై నాలుగు స్నాన ఘట్టాలున్నాయి. అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన కాశీ విశాలాక్షి అమ్మవారు అక్కడ వెలిస్తే, ఐదవ శక్తి పీఠంగా jogulamba అమ్మవారు వెలిస్తే. కాశీ క్షేత్రంలో ఉత్తరవాహిని గంగానది, అలాగే అలంపురంలో ఉత్తరవాహిని తుంగభద్ర. అదే విధంగా అలంపురానికి వేదవతి, నాగావళి నదులున్నాయి. అలంపురానికి అధిదేవతలు jogulamba, బాలబ్రహ్మేశ్వరుడు. ఈ అలంపురం శక్తిక్షేత్రం శ్రీశైలానికి పశ్చిమ ద్వారమే వెలసింది. కావున ఈ అలంపురాన్ని దక్షిణ కాశీ అంటారు. అలంపురం శక్తి jogulamba, బాలబ్రహ్మేశ్వర ఆలయాలకు అటు ఇటు కుమార బ్రహ్మ, అర్కబ్రహ్మ, వీరబ్రహ్మ, తారక బ్రహ్మ, గరుడ బ్రహ్మ, స్వర్గబ్రహ్మ, పద్మబ్రహ్మ అనే నవబ్రహ్మ ఆకారాలు లింగ రూపంలోనే ఉంటాయి. బాలబ్రహ్మేశ్వరుని తలపై మాత్రం చిన్న చిన్న గుంటలుంటాయి. ఈ లింగం చుట్టూ నారాయణ సాలగ్రామాలుంటాయి. ఈ బాలబ్రహ్మేశ్వర లింగంపై ఎన్ని నీళ్లు పోసినా ఆ నీళ్లు ఎటుపోతాయో తెలియదు. ఇసుకతో రూపుదిద్దిన రససిద్ధి వినాయకుడు అనే పేరుతో గుడిలోని ఒక వినాయకుని తాకితే గరుకుగా ఉంటాడు. గట్టిగా అరగదీస్తే ఇసుక రాలుతుంది. పరమ పావనమైన alampur క్షేత్రంలో jogulamba అమ్మవారు పీఠాసన రూపంలో మహాతేజోవంతమై దర్శనమిస్తారు.
కేశాలు గాలిలో తేలుతున్నట్లు ఉండి వాటిలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి. వాస్తుదోష నివారణలకు కూడా అమ్మవారిని మొక్కితే త్వరితగతిన ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. jogulamba మహాదేవి రౌద్ర వీక్షణలోచన అలంపురం స్థితమాత సర్వార్థ ఫల సిద్ధిద అని jogulamba దేవిని ప్రార్థిస్తారు. అమ్మవారు ఉగ్రరూపంతో ఉన్నప్పటికీ ఆలయంలో గల కోనేరు ఈ ప్రాంతంలో వాతావరణాన్ని చల్లబరుస్తూ ఉంటుందని స్థానికుల విశ్వాసం. ఇక్కడ అమ్మవారి అసలు విగ్రహం భయంకరంగా ఉంటుంది. jogulamba అంటే యోగుల అమ్మ అని అర్థం. అంటే జగన్మాత అన్నమాట. ఇది జమదగ్ని మహర్షి రేణుకాదేవులు నివసించిన ప్రదేశం అని ఒక స్థల పురాణం చెబుతున్నది. శివుని కోసం బ్రహ్మ తపస్సు చేసిన ప్రదేశం అని ఇంకో పురాణం అంటుంది. చిన్నమస్త, రేణుక, భైరవి, ఎల్లమ్మ ఇవన్నీ ఈమె పేర్లు. శ్రీవత్సగోత్రం వారికి ఈమె కులదేవత అవుతుంది. వారిలో ఆమె రక్తమే ప్రవహిస్తున్నది. సరియైన సిద్ధుల వద్ద గ్రహించి ఈమె ఉపాసన గావిస్తే మహత్తరమైన యోగ సిద్ధిని అచిరకాలంలో కలిగించి మానవ జీవితపు పొలిమేరలు దాటిస్తుంది. ఇక్కడ కార్తీక మాసం పూజలు, శివరాత్రి పర్వదినాన్ని కన్నుల పండుగగా నిర్వహిస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మన చుట్టూ జరిగే ఎన్నో అద్భుతమైన విషయాలపై మేం రూపొందించే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు చూడాలంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. పక్కనే ఉన్న గంట సింబల్ని మాత్రం నొక్కడం మర్చిపోకండి. Please subscribe DevaRahasyam. Subscribe చేసుకున్నారు కదూ?